చూడండి ఫ్రెండ్స్, ఈ పుచ్చకాయ తోట అయితే కొంచెం పెరిగిందండి. మేమైతే దూళ్ళు కట్టేసేదానికైతే వచ్చాము. అలానే వీళ్ళ తోటలు చూసుకొని పోదామని అయితే వచ్చామండి. మా పాప చూడండి, నా కొడుకునైతే ఎత్తుకొని ఉంది. మధ్యలో అయితే దున్నేశారండి చెత్త కోసము. చూడండి, చాలా ప్లే చాలా అయితే నాటారు వీళ్ళు పుచ్చకాయ తోట, కర్పూజ తోట. అలానే రండి అలానే రండి ఫ్రెండ్స్, వేరే ఇంకో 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 తోట చూపిస్తాను మీకు. చూడండి ఫ్రెండ్స్, ఇవైతే నువ్వులు, నల్ల నువ్వులండి. ఇవైతే మా తాతగారు ముందు మా పొలంలో వేసేవాళ్ళు. అప్పుడైతే వీటి గురించి మాకు తెలుసు. నల్ల నువ్వులండి ఇవి. మీకు ఎవరికైనా వీటి గురించి తెలిస్తే కామెంట్ చేయండి. అలాగే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్.